హాయ్ గాయ్స్, ఇది నా యూట్యూబ్ ఫస్ట్ లాంగ్ వీడియో. ఈరోజు మా పిన్ని వచ్చింది మా ఇంటికి. ఇంక మేము ఇద్దరం కలిసి బయటికి వెళ్తున్నాం. అలాగా పిన్ని ఎప్పుడు వచ్చినా సరే ఇద్దరం బయటికి వెళ్ళడం మా ఇద్దరికి అలవాటు. మేమిద్దరం అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. క్లైమేట్ చూడండి ఎలాగుందో, ఫుల్ ఎండగా ఉంది. నిన్నటి వరకు ఫుల్ వర్షాలు. ఎప్పుడైనా బయటికి వెళ్ళాలనుకుంటే మా హస్బెండ్ బండి మీద తీసుకెళ్తారు. ఇంకా పిన్ని వచ్చింది కదా, ఆయన అయితే తీసుకెళ్ళమని అడగలేదు, మేమిద్దరమే వెళ్ళాం బయటికి. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. మేమిద్దరం అయితే పార్లర్కి వెళ్తున్నాం, బ్యూటీ పార్లర్కి. బ్యూటీ పార్లర్లో అయితే నేను క్లిప్స్ తీయలేదు. అక్కడి నుంచి మేము ఫ్యాన్సీ షాప్కి అయితే వచ్చాము. ఇది మా ఊర్లో నాకు నచ్చిన ఫ్యాన్సీ షాప్ ఇది. జస్ట్ చూడ్డానికి వచ్చి అక్కడ మాకు అవసరమైనవి మేము కొనుక్కున్నాం. తర్వాత చూపిస్తాను నేను ఏం తీసుకున్నాను అనేది. నేనైతే నాకు కావాల్సినవి కొనేసుకొని నించున్నాను పక్కన. పిన్ని చూడండి, చూసినయే మళ్ళీ చూస్తుంది. తినే మా పిన్ని, మా మమ్మీ వాళ్ళ సిస్టర్ అనమాట. అక్కడ టెడ్డీ బేర్ ఉంటే అది తీసుకుని బాగుంది కదా అని చెప్తుంది నాకు పిన్ని. పిల్లలకు బొమ్మలు కూడా ఉన్నాయి అక్కడ, కానీ నేను తీసుకోలేదు. ఎందుకంటే మా పిల్లలు చాలా అల్లరి కదా, అన్నీ పాడు చేసేస్తారు, ఎన్ని కొన్నా వేస్టే. అందుకని అయితే నేను ఇంకా తీసుకోలేదు. మేము ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయితే అయింది ఈవినింగ్. మా నిక్కు రోని మా కోసం వెయిట్ చేస్తున్నారు. మా రోని అయితే నేను ఏం తెచ్చానో వచ్చి చూసేస్తున్నాడు. చాక్లెట్స్ ఉన్నాయా అని అడుగుతున్నాడు నన్ను. ఇంతకీ మేము ఏం తీసుకున్నామంటే, ఈరోజు మార్నింగ్ బ్రష్ చేస్తుంటే నిక్కు వాళ్ళ బ్రష్లు పిన్నికి నచ్చినాయి అంట. సేమ్ అలాంటివే కావాలని అడిగింది పిన్ని. ఎవరి కోసం అంటే మా మామయ్య వాళ్ళ బాబు కోసం. వాడు కూడా నిక్కు క్లాస్మేటే. మా లైటర్ పోయిందని నేనైతే లైటర్ తీసుకున్నాను. ఇంకా కిచెన్ సామాన్లు తీసుకున్నాను రెండు మూడు. తర్వాత పిన్ అయితే జాస్మిన్ పర్ఫ్యూమ్ కొనుక్కుంది, తనకి ఇష్టం అంట స్మెల్. ఇంకా మా అత్త కోసం కూడా ఇంకో పర్ఫ్యూమ్ తీసుకుంది, రోజ్ ఫ్లేవర్ అంట అది. రోజ్ ఫ్లేవర్ అంటే మా అత్తకి ఇష్టం అంట, అందుకని తీసుకుంది. రెండు కూడా స్మెల్ అయితే చాలా బాగున్నాయి. మా సిస్టర్ కోసం నా కోసం అయితే ఇంకా నెయిల్ పాలిష్, లిప్స్టిక్లు అయితే తీసుకున్నాను నేను. కలర్ ఎలా వచ్చిందో మీరే చూసి చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది కలర్ అది. నేనైతే ఇంకా వంట చేయాలి, ఈరోజు ప్రేయర్కి వెళ్ళాలి. అనుకోకుండా వెళ్ళాం, తెచ్చినవి కొన్నే కదా అని చెప్పి గబగబా వీడియో అయితే తీసుకుంటున్నాను. లిప్స్టిక్ కలర్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే ఇవి షూట్ చేస్తుంటే పిల్లలైతే ఒకటి తీసేస్తున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు, లాగేస్తున్నారు. నాకు చాలా చిరాకు వచ్చేసింది. పిల్లలతో వీడియో తీయడం ఎలా అయినా చాలా కష్టం. మీకు కూడా అలాంటి ఎక్స్పీరియన్స్ ఉందేమో నాకు కమెంట్ చేయండి. పిల్లలతో ఏ పనైనా చేయలేము అసలు. ఇక్కడ చూసారా, నెయిల్ పాలిష్లు మూడు తీసుకొచ్చాను. ఒకటేమో మైటీకి, ఒకటేమో నాకు, ఒకటేమో మా పిన్నికి. మైటీ అయితే మాకు ఫోటో పెట్టింది ఏ కలర్లో నెయిల్ పాలిష్ కావాలని. మైటీ పెట్టిన కలర్స్లో మాకు ఒక్క కలరే దొరికింది అక్కడ, అందుకే ఒకటే తెచ్చాం మైటీకి. మైటీ అంటే మా చెల్లి, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, సెర్చ్ చేసి చూడండి. మీకు కూడా తన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ లోపు మా హస్బెండ్ అయితే వచ్చారు ఇంటికి, గ్రాసరీస్ అయ్యి తీసుకొచ్చారు. ఇంక నేను అటు వెళ్ళిపోయాను సర్దుకోవడానికి.
తర్వాత ఇంట్లో ఈరోజు ఈవినింగ్ అయితే అందరూ పులిహోర అడిగారు చేయమని. ఇంకా ప్రేయర్ ఉంది కదా అని చెప్పి నేను పులిహోర చేసాను, ఇంకా కర్రీ ఏం చేయకుండా. ఇక్కడ వీళ్ళిద్దరూ చూడండి, ఇంకా నా వెనకాలే ఏ పని చేసుకున్నా నా వెనకాలే ఉంటారు. వాళ్ళు అల్లరి చేయాలి, మమ్మీతో దెబ్బలు తినాలి అది. తర్వాత నేను ఇంకా ఫేస్ వాష్ చేసుకొని రూమ్లోకి అయితే వచ్చేసాను. నేనైతే ఇక్కడ చర్చికి రెడీ అవుతున్నాను. నేను రెడీ అవుతుంటే మైటీ కూడా వచ్చింది మా రూమ్లోకి వచ్చి లిప్స్టిక్ అడుగుతుంది నన్ను. ఈరోజు తీసుకొచ్చాను కదా లిప్స్టిక్, అది అడుగుతుంది. రెడీ అయ్యాక ఇంకా బయటకు వచ్చాం చర్చికి వెళ్ళడానికి. మా హస్బెండ్ చూడండి హాయ్ చెప్పమంటే ఎంత సీరియస్గా చూస్తున్నారో. పిల్లలు, మమ్మీ, మైటీ, పిన్ని వీళ్ళందరూ ముందెళ్ళిపోయారు చర్చికి. లాస్ట్ నేను మా హస్బెండ్ లాక్ చేసుకొని వెళ్తున్నాం ఇద్దరం. ఇంకా అలా ప్రేయర్ అయ్యాక ఇంటికి వచ్చేసాం. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.